దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తామును తామును మోసపోవచ్చు, అంతకంతకు చెడిపోతారు. అయితే దుర్జనులు వం వంచకులకు ఇలాంటి ఆలోచన ఉండదు. ఎవరైతే దుర్జనులు ఉంటున్నారో, అంటే దుర్జనులు అంటే చెడ్డవారు అని, సజ్జనులు అని అంటే మంచివాడు అని. ఎవరైతే దుర్జనుడు అనే అనే అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవ్వరికీ కూడా ఈ రక్షణార్థమైనటువంటి జ్ఞానం అనేది వాళ్ళకు తెలియదు. వాళ్ళకు ఆ రక్షణార్థమైనటువంటి జ్ఞానం అనేది వాళ్ళకు అర్థం కాదు. ఎందుకనంటే రక్షణార్థమైనటువంటి జ్ఞానము పరిశుద్ధ దేవుని వాక్యము ద్వారా వచ్చేది. అది లోకంలో మనం ఎన్ని మాటలు విన్నా వాటన్నిటి వలన మనకు రక్షణార్థమైన జ్ఞానం మనకు కలగదు. ఎందుకంటే ఆ మాటలన్నీ లోకానికి సంబంధించి ఇక్కడ మంచి చదువులకు ఉపయోగపడవచ్చు, లేకపోతే వ్యాపారాలకు ఉపయోగపడవచ్చు, ఉద్యోగాలకు ఉపయోగపడవచ్చు. ఇక్కడ సంపాదించుకోవడానికి ఈ లోకంలో ఉన్నటువంటి జ్ఞానము మాటలు ఉపయోగపడతాయి. కానీ అవి రక్షణకు పరలోకానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని అవి కలిగించలేవు అవి. అయితే పరిశుద్ధ వాక్యం ఏదైతే దేవుని యొక్క వాక్యం ఉందో, ఈ వాక్యము మనకు ఏంటంటే శక్తిగల పరిశుద్ధ లేఖనములు అని అన్నాడు. శక్తిగల పరిశుద్ధ లేఖనం అంటే లేఖనములో కొన్ని మాత్రమే మనకు రక్షణ కలుగు చేస్తాయి, కొన్ని మాటలు మనకు రక్షణ కలుగు చేయలేవు. కొన్ని మాటలు మనకు ఈ బైబిల్ గ్రంథములో కూడా మనుషులు వాళ్ళ యొక్క స్వభిప్రాయాన్ని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అలాగే దేవుడు ఆత్మమూలముగా సేవకుల ద్వారా పలికినటువంటి లేఖనాలు ఉన్నాయి. అవి కొన్ని పరిశుద్ధమైనటువంటి లేఖనాలు కొన్ని ఏవైతే ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని మాటలు ఉంటాయి. ఇవి మనకు రక్షణార్థమైనటువంటి జ్ఞానాన్ని కలుగజేయవు. ఇవి ఇవి మనకు రక్షణార్థమైన జ్ఞానాన్ని కలుగు చేయవు. అయితే యేసు ప్రభువును గూర్చినటువంటి వాక్యము, ఆయనను గూర్చినటువంటి సంగతులే మనకు రక్షణార్థమైన జ్ఞానాన్ని కలుగజేస్తాయి. యేసు ప్రభువును గూర్చిన సంగతులే పరిశుద్ధమైనటువంటివి. ఒకవేళ మనం ఎవరైనా బైబిల్లో చాలామంది ఉన్నారు, భక్తుల జీవితాలను తీసుకుంటే వాళ్ళల్లో మనకు మనకు చాలా లోపాలు కనపడతాయి. వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లోపాలు, బలహీనతలు మనకు కనబడతాయి. అవి మనకు రక్షణార్థమైన జ్ఞానాన్ని కలిగించవు అవి. కానీ యేసు ప్రభువును గూర్చినప్పుడు గూర్చినటువంటి ఆ మాటలు రక్షణార్థమైనటువంటి జ్ఞానాన్ని మనకు కలుగు చేస్తాయి. ఎందుకంటే ఇది శక్తిగల పరిశుద్ధ లేఖనం. యేసు ప్రభువును గూర్చినటువంటి, అందుకన్నాడు, నశించు వారికి సువార్త వెర్రితనము కానీ రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి. ఎవరైతే రక్షించబడాలి అని రక్షించబడుతున్నారో వాళ్ళకి ఇది దేవుని శక్తి, దేవుని వాక్యము. అది మనకు వినేటప్పుడు ఒక శక్తిగా మనకు అర్థమవుతుంది. అదే దేవుని మాట నశించే వానికి వెర్రితనంగా, ఏంది వీళ్ళకి ఎప్పుడు ఏం పని లేదు, ఇదే మాటలు, ఎంతసేపు ఉన్నా ఎంత పాటలు, ప్రార్థన, వాక్యము, ఎంతసేపు ఉన్నా ఇవే, ఇంకా ఏరే విషయాలు వీళ్ళకేమీ అర్థం కాదా రాదా అన్నట్లుగా ఆలోచిస్తారు కొంతమంది. ఎవరికి? నశించే వారికి. పౌలు అన్నాడు, మా సువార్త మరుగు చేయబడితే నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడుతుంది అని అన్నాడు. అంటే ఎవరైనా నాశనానికి నరకానికి వెళ్ళిపోయేటువంటి వ్యక్తికి మాత్రమే ఈ యొక్క దేవుని వాక్యము మరుగుగా కనబడకుండా, అర్థము కాకుండా, విశ్వాసాన్ని కలుగు చేయకుండా ఉంటుంది. అది నశించిపోయే వాళ్ళకు మాత్రమే అది మరుగుగా ఉంటుంది, అంటే అర్థం కాదు. అంటే మా సువార్త ఎవరికైనా మరుగుగా ఉన్నది అని అంటే వాళ్ళు నశించిపోవడానికి సిద్ధముగా ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకు కనబడడం లేదు సువార్తను గూర్చినటువంటి సంగతులు, విశ్వాసమును గూర్చిన సంగతులు, దేవుని కొరకు జీవించేటువంటి సంగతులు వాళ్ళకు అర్థం కావట్లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు నశించిపోవడానికి, నాశనానికి సిద్ధమైనటువంటి వాళ్ళు వాళ్ళు. అయితే ఎవరైతే రక్షించబడడానికి నిత్య జీవమునకు ఎవరైతే పిలువబడ్డారో, నిత్య జీవంలోనికి ఎవరైతే ప్రవేశించడానికి దేవుడు ఏర్పాటు చేశారో వారికి ఆ దేవుని వాక్యము ఒక దేవుని శక్తిలాగా, ఆ వాక్యం వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ హృదయంలో హృదయంలోనికి అదొక శక్తిలాగా ప్రవేశించింది. ప్రవేశించి వాళ్ళ జీవితములను ఈ భూమి మీద దేవుని కొరకు బ్రతకడానికి వాళ్ళను మరింతగా సిద్ధపరచడం, మరింత పరిశుద్ధపరచడం. వాక్యం ఎవరు? వాక్యం మనల్ని మరింత పరిశుద్ధపరుస్తుంది, అంతేనా కదా? వాక్యం మనల్ని మరింత పరిశుద్ధపరుస్తుంది. ఎందుకనంటే వాక్యం అనుకున్నటువంటి శక్తి ఏంటంటే మనలను పరిశుద్ధపరచడం. మనలో ఉన్న లోపాలన్నిటినీ మనకు తెలియజేసి మనల్ని పరిశుద్ధపరిచేటువంటి స్వభావము పరిశుద్ధాత్మకు, దేవుని శక్తికి ఉన్నది. కాబట్టి ఆ యొక్క దేవుని యొక్క ఆత్మశక్తి ఏంటంటే మనలోనికి వచ్చి మనల్ని ఏం చేస్తుందంటే ఆ వాక్యం ఒక శక్తిగా పనిచేస్తుంది. నువ్వు బలహీనుడు అనుకో, ఏం చేస్తుంది వాక్యము? నిన్ను బలవంతురాలుగా చేస్తుంది. నువ్వు ఒక బలహీనమైన స్థితిలో ఉంటే నిన్ను బలం తెచ్చుకునేటట్లు ఈ లోకమును చూసి, లోకంలో ఉన్న పరిస్థితులను చూసి, అక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి మనం లోకంలో బలహీనులం అయిపోతాం. మనం కొన్నిసార్లు శరీర బలహీనతలు వస్తాయి, కొన్నిసార్లు రోగము వలన బలహీనతలు వస్తాయి, లోకంలో అనేక రీతులుగా మనకు బలహీనతలు వస్తాయి. అయితే ఈ యొక్క వాక్యం మనలోనికి వచ్చినప్పుడు వీటన్నిటినీ తాలుకోగలిగి, వీటన్నిటిని జయించగలిగినటువంటి శక్తిని ఆ యొక్క వాక్యమే మన హృదయంలోనికి తీసుకొస్తుంది.
అయితే దుర్జనులకు వంచకులకు ఇలాంటివి ఏవి వాళ్ళకు తెలియదు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మోసపోతూ ఉంటారు. ఏమన్నాడు? ఇతరులను మోసపరచుచు తము తామును మోసపోవచ్చు, అంతకంతకు చెడిపోతారంట వాళ్ళు. సో అంతకంతకు చెడిపోయేటువంటి వాళ్ళు వాళ్ళు ఇంకొకరిని మోసం చేస్తూ వాళ్ళు చెడిపోతారు. అది ఎప్పుడైనా చాలా గొప్ప పెద్ద ప్రమాదం. ఇప్పుడు ఎవరైనా ఒక మనిషి మోసపోయాడు అనుకోండి, ఎవరైనా వచ్చి మనల్ని మోసం చేశాడు అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు నన్ను ఇప్పుడు నన్ను ఎవరైనా మోసం చేశారనుకోండి, నేను మోసపోతా. మోసపోతే ఈ మోసపోవటం వలన నేను పెద్దగా చెడిపోను, ఎందుకంటే ఎవడో మోసం చేశాడు, ఆ మాట నమ్మాను, నేను మోసపోయాను. కానీ నన్ను నేనే మోసం చేసుకుంటే ఇంతకంటే పెద్ద ప్రమాదం ఇంకేమీ లేదు. ఎందుకంటే ఎవరో నన్ను మోసం చేయలేదు, నన్ను నన్ను నేనే మోసం చేసుకుంటున్నాను. నా స్థితిగతులన్నీ నాకు తెలిసి, నా ప్రవర్తన తెలిసి కూడా నన్ను నేనే మోసం చేసుకుంటా ఉంటే ఇక నన్ను ఎవరు బాగు చేస్తారు? అందుకే ఇక్కడ దుర్జనులు వంచకులు ఏంటంటే మొదట ఎదుటి వాళ్ళను మోసం చేస్తారు, వాళ్ళు మోసపోతుంటారు. అలాంటి స్వభావం వాళ్ళకు ఉంటుంది. కానీ ఈయన ఏం చెప్తున్నాడంటే తిమోతికి, అయితే క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నువ్వు ఎరుగుదువు అని అన్నాడు. అంటే ఈ ఈ లేఖనాన్ని ఆయన బాల్యము నుండి ఎరిగి ఉన్నాడంట. ఎప్పటి నుంచి? బాల్యము నుండి. అంటే వాళ్ళ తల్లి యూదురాలు. ఎవరి తల్లి? తిమోతి తల్లి ఒక యూదురాలు. యూదులకు చిన్న వయసు నుండి ధర్మశాస్త్రం తెలుసు. యూదులకు చిన్న వయసు నుంచి దేవుని గ్రంథము, అందులో రాయబడినటువంటి సంగతులు, యూదులకు ఈ యొక్క దేవుని గుర్చిన ఆలోచన, ధర్మశాస్త్రమును గుర్చిన సంగతులు, మోషే యొక్క నియమాలు, కట్టడలు వాళ్ళకు తెలుసు చిన్న వయసులో నుండి. అయితే ఆ మిగతా జనానికి ఎంత తెలివి ఉండదు. ప్రపంచంలో ఇప్పటికీ జ్ఞానము ఎక్కువగా ఉన్నటువంటి ప్రజలు ఎవరంటే వాళ్ళు యూదులే. ఎక్కువగా శాస్త్రవేత్తలు యూదుల్లో నుండి వస్తారు ఎక్కువగా. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఏదైనా ఒక ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో ఏ కొత్త విషయాన్ని బయటికి తీసుకొచ్చినా అందులో యూదులే ఉంటారు. అమెరికాలో ఉన్న యూదులే ఉంటారు, ఇజ్రాయెల్లో ఉన్న యూదులే ఉంటారు, రష్యాలో ఉన్న యూదులే ఉంటారు. ఏ టెక్నాలజీ వచ్చినా బయటికి కొత్తది ఏదైనా అందులో యూదులు ఉంటారు. ఎందుకంటే యూదులు చాలా తెలివి కలిగినటువంటి వాళ్ళు. ఎందుకంటే యూదులు తెలివి అంటే, తెలివి అంటే ఏమనుకుంటాం మనం, అది ఎక్కడి నుంచో వచ్చేది అనుకుంటారు కదా. తెలివి అంటే ఎక్కడి నుంచో వచ్చేది అనుకుంటారు. అదేం కాదు. ఒక మనిషి తన జీవితంలో క్రమమైన జీవితాన్ని పాటించటమే తెలివి అంటే.
సో ఫస్ట్ ఏంటంటే, నీవు నీ జీవన శైలి సరైన విధముగా నువ్వు అనుసరించటమే తెలివి. స్కూల్కి వెళ్ళే వాళ్ళైనా, కాలేజీకి వెళ్ళే వాళ్ళైనా, డ్యూటీకి వెళ్ళే వాళ్ళైనా, పని చేసే వాళ్ళు ఎవరైనా సరే, మీరు ఎప్పుడైనా సరే మీ పనిని మీరు కరెక్ట్ టైంలో దాన్ని కరెక్ట్గా చేయడం, స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే దాన్ని కరెక్ట్గా చేయడమే తెలివి అంటే. చాలామంది తెలివి అంటే వాళ్ళను చూసి వీళ్ళను చూసి వాళ్ళ వాళ్ళు తెలివి కలిగిన వాళ్ళు, వీళ్ళు తెలివి కలిగిన వాళ్ళు, వీళ్ళకి తెలివి లేదంటారు. తెలివి లేదు అని అంటే దాని అర్థం ఏంటంటే, తెలివికి దేవుడే ఆధారం. తెలివి దేవుని నుండే వచ్చేది, కానీ అది మనం చేయుటలో వచ్చింది. అది మనం జీవించే విధానంలో మనము తెలివి కలిగిన వాళ్ళం అవుతాం. ఏ పనైనా సరే నువ్వు ఒకరోజు చేసి రెండో రోజు దాన్ని విడిచిపెట్టావనుకో, నువ్వు తెలివి కలిగిన వ్యక్తి అవుతావా? అవుతావా? ఒకరోజు చేసి రెండో రోజు వదిలిపెడితే తెలివి కలిగినటువంటి వ్యక్తులు ఎవరు? ఒకరోజు పెందలకాలు వేసావు, ఇంటి పనులు చక్కగా చేసావు, అందరికీ ఇంట్లో ఉన్న వాళ్ళకు పని చేసి పెట్టావు, బాగానే ఉంది. రెండో రోజు పది గంటల దాకా కానీ ఎనిమిది తొమ్మిది గంటల దాకా మంచం మీద నుంచి దిగకుండా అలాగే ఉన్నావు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఈ మనిషి ఏం మనిషి, నిన్న పెందలకాలు వేసి పని చేసింది, ఈరోజు ఎనిమిదైనా కూడా ఇంకా పడుకొని ఉన్నది అన్నట్టు. అంటే అదే కంటిన్యూ అవుతూ వచ్చింది అనుకోండి, ఏమంటారు? మంచి తెలివి కలిగిందయ్యా, జ్ఞానం కలిగింది, పొద్దున్నే లే పెందలకాలు లేసిద్ది, అందరికంటే ముందు లేసిద్ది, ప్రార్థన చేసిద్ది, ఇంటి పని అంతా చేసిద్ది. లేకపోతే ఇట్లా ఏదైనా సరే మనం చేసే పనిలో నుండే తెలివి అనేది వచ్చింది. అది దేవునిని బట్టి మనం జీవించే విధానంలోనే తెలివి కలిగి మనం ప్రవర్తిస్తాం. చేయకపోతే మనం అజ్ఞానులం అయిపోతాము, అవిశ్వాసులం అయిపోతాము, లేకపోతే మనము ఈ చేయకపోవడం వలన సోమరులం అయిపోతాము. కానీ మనం చేస్తే అది మనల్ని తెలివి కలిగిన వారిగా, గొప్పవారిగా మారుస్తుంది ఎప్పుడైనా. అది యూదులకు ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, ప్రతి వారికి పని నేర్పిస్తాము. వాళ్ళకి ఎవ్వరికి సోమరతనం కానీ వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరికి అలవాటు కానీయరు. ఒక చిన్న వయసు నుండే ఒక వయసు రాగానే వాళ్ళు కొంత ధనవంతులుగానైతే వాళ్ళకు పని వాళ్ళను నియమించి ప్రత్యేకంగా టైం టు టైం వాళ్ళు చేసే పనులను వాళ్ళను దగ్గరుండి వాళ్ళ చేత పనులు చేయిస్తారు వాళ్ళు. ఒకవేళ వాళ్ళు కానీ సమయానికి వాళ్ళకు అనుకూలంగా లేకపోతే ఎవరినైనా పని మనుషులనైనా పెట్టేసి వాళ్ళ ద్వారా ఆ పిల్లలు ఈ టయానికి వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలి, ఈ టైంలో ఈ పని చేయాలి, ఈ ఇట్లా వాళ్ళకు నేరు ఇలాగున వాళ్ళని తీసుకొని వెళ్ళి ఈ పనులన్నీ వాళ్ళ చేత చేయించమని చెప్పి ఆ యొక్క పని వాళ్ళకు వాళ్ళని అప్పగిస్తారు వాళ్ళు.
ఒకవేళ వాళ్ళు లేకపోతే అంటే వాళ్ళు అంత భద్రంగా వాటిని గైకొంటారు. అలాగే ఎదుటి వాళ్ళను కూడా అంతే భద్రంగా వాటిని చేయాలని చెప్పేసి తమ పిల్లలకు కూడా నేర్పిస్తారు వాళ్ళు చిన్న వయసు. అందుకే మీకు యూదులందరిలో కూడా బైబిలు అంటే వాళ్ళు అంత జ్ఞానవంతులు ఎలా అయ్యారు అని అంటే అది దేవుని వాక్యము ద్వారా అయ్యారు వాళ్ళు. అంటే వాళ్ళకు దేవుడు ఇశ్రాయేలీని ఐగుప్తు దేశంలో తీసుకొచ్చేటప్పుడు చెప్పాడు, నీ పిల్లలతో నువ్వు మాట్లాడాలి, వాళ్ళకు బోధించాలి, కూర్చున్నప్పుడు మాట్లాడాలి, నువ్వు పొలంలోకి వెళ్ళేటప్పుడు పనిచేసేటప్పుడు వాళ్ళకు వాళ్ళకు బోధించి వాళ్ళని ఏం చేయాలని చెప్పాడు ఆయన? బోధించి వాళ్ళను ప్రభు వాళ్ళను వాళ్ళను బోధించి వాళ్ళను జ్ఞానవంతులుగా చేయాలి, దైవభక్తి కలిగిన వాళ్ళుగా చేయాలి, వాళ్ళను దేవుని మార్గంలో నడిచే వాళ్ళుగా చేయాలి. అలా చేస్తే వాళ్ళంతట వాళ్ళే జ్ఞానవంతులు అయిపోతారు వాళ్ళు. అట్లా ఇప్పటికీ వాళ్ళు ఉన్నది చాలా తక్కువ మంది, ఇంచుమించు ఒక కోటి మంది కూడా ఉండి లేనట్టుంటారు వాళ్ళ దేశంలో. ఒక కోటి మంది. ప్రపంచ దేశాల్లో ఇంకా అక్కడక్కడ కొంతమంది ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క అంచనా ఏంటంటే దగ్గర దగ్గరగా కోటి కోటి అంటే ఒక కోటిన్నర ఉండొచ్చు అనేది వాళ్ళ అంచనా, అంతే. అయినా ప్రపంచంలో ఎంత గొప్ప టెక్నాలజీని వాళ్ళు ఉపయోగించగలుగుతారంటే అంత ఉపయోగించగలుగుతారు. ఒక గర్భిణీ స్త్రీ కూడా మౌనంగా కూర్చోదు. ఆమె పుట్టబోయే బిడ్డ కోసము ఆమె మంచి మంచి అంటే వీళ్ళు చేసే మంచి తెలివి కలిగిన పనులు, వీళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా గర్భంలో ఉన్న శిశువులకు అవి వస్తాయని చెప్పేసి అవి వస్తాయని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే గర్భంలో ఉన్న శిశువు తెలివి కలిగిన వాడిగా, జ్ఞానవంతుడిగా, లేక మంచి ఉత్సాహంగా ఉండేటట్లు వాళ్ళు కూడా అలాంటి పనులు చేస్తారు. అంత తెలివి కలిగినటువంటి పనులను వాళ్ళు చేస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే అవి వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు నేర్పిస్తారు. కాబట్టి తిమోతి యొక్క తల్లి యూదురాలు కాబట్టి చిన్న వయసులో నుండి తిమోతికి దైవభక్తిని నేర్పించింది. ఆ తర్వాత పౌలు వాళ్ళకు పరిచయం అయిన తర్వాత ఈ యొక్క తిమోతిని తన జత పనివాడిగా చేసుకుని దైవభక్తిలో బోధించే విషయంలో ప్రభు పనిలో చాలా ఉత్సాహంగా ఈయనను ముందుకు తీసుకుని వెళ్ళి ప్రభు పనిలో నిలవబెట్టాడు. సో నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రక్షణార్థమైన జ్ఞానము బాల్యము నుండి వాళ్ళు సంపాదించుకున్నారు. సంపాదించుకున్నారు కాబట్టి వాళ్ళు దేవుని వాక్యములో నుండి తొలగిపోకుండా ఉండడానికి ఎవరైనా హెచ్చరించినప్పుడు వాళ్ళను తృణీకరించకుండా, వాళ్ళ మీద తిరగబడకుండా వాళ్ళ హెచ్చరికలను వాళ్ళు ఏం చేశారంటే స్వీకరించారు వాళ్ళు.